ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని కొత్త ప్రయోగంతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఆంధ్ర కింగ్ తాలూకా తర్వాత ఆర్కా మీడియాతో కలిసి భయానక హర్రర్ సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రం వెనుక దాగిన వివరాలు, టీం సమాచారం ఇప్పుడు చూద్దాం. చాక్లెట్ బాయ్ ఇమేజ్ తో కెరీర్ ప్రారంభించి మాస్ హీరోగా మారిన రామ్ పోతినేని ఇప్పుడు హర్రర్ జానర్ లో ప్రయత్నిస్తున్నాడు. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా తర్వాత ఆర్కా మీడియా వర్క్స్ తో టైఅప్ చేసుకుని బ్లాక్ మ్యాజిక్ నేపథ్యంలో మిస్టరీ థ్రిల్లర్ ను చేయబోతున్నాడు. ప్రస్తుతం మహేష్ బాబు పి దర్శకత్వంలో ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా చేస్తున్నాడు. భాగ్యశ్రీ బోర్సే కథానాయికగా నటిస్తుంది. ఈ సినిమాలో కన్నడ స్టార్ ఉపేంద్ర కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఎమోషనల్ కంటెంట్ ఫ్యాన్స్ లో ఎగ్జైట్మెంట్ ను పెంచింది.
నువ్వుంటే చాలే.
ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A D sequel కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కల్కి మేకర్స్ అఫీషియల్ గా దీపికా పదుకొనేని ఈ చిత్రం నుంచి తొలగించారు. ఈ వార్తలు వైరల్ అవుతున్నాయి. దీని వెనక రెమ్యునరేషన్, షెడ్యూల్ సమస్యలు కారణమా? పూర్తి వివరాలు చూద్దాం. కల్కి two eight nine eight A D sequel నుంచి దీపికా పదుకొనే తప్పుకోవడం సినీ పరిశ్రమలో చర్చనీయాంశమైంది. మొదటి భాగంలో సుమతి పాత్రలో ఆమె నటన అభిమానులను ఆకట్టుకుంది. అయితే సీక్వెల్ కోసం ఆమె అధిక రెమ్యునరేషన్ డిమాండ్ చేసినట్లు సమాచారం. షూటింగ్ కోసం రోజుకు పరిమిత సమయం కేటాయించడం, కథలో పాత్రకు తగిన ప్రాధాన్యత లేకపోవడం కూడా ఆమె నిర్ణయానికి కారణాలుగా చెబుతున్నారు. మేకర్స్ ఈ సమస్యలను పరిష్కరించలేక ఆమెను తొలగించడం జరిగిందట. దీనివల్ల కథలో కొత్త మలుపులు, ఇతర నటీనటుల ఎంపికపై దృష్టి పెరిగింది. ఈ మార్పు సినిమా నిర్మాణంపై ఎలాంటి ప్రభావం చూపుతుందోనని సినీ విశ్లేషకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రభాస్, నాగశ్విన్ కలయికలో ఈ సీక్వెల్ మరింత గ్రాండ్గా రూపొందుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమా అభిమానుల్లో జోష్ నింపుతోంది. సుజీత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం యుఎస్ లో ట్రైలర్ రాకముందే రికార్డులు బద్దలు కొట్టింది. ప్రీ సేల్స్ లో భారీ వసూళ్లు సాధిస్తోంది. ఈ సినిమా విశేషాలేంటి, డీటెయిల్స్ చూద్దాం. పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమా యుఎస్ మార్కెట్లో సంచలనం సృష్టిస్తోంది. సుజీత్ దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ యాక్షన్ డ్రామా ప్రీ సేల్స్ లో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేసింది. ట్రైలర్ రిలీజ్ కాకముందే రెండు మిలియన్ డాలర్ల మార్కును అందుకునే అవకాశం ఉందని అంచనా. ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తుండగా తమన్ సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. Pawan Kalyan action avatar, Sujeeth stylish direction పై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ సినిమా బాక్సాఫీస్ ను షేక్ చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఓజీ రిలీజ్ తో పవన్ కళ్యాణ్ మరోసారి తన సత్తా చాటనున్నారని అభిమానులు ధీమాగా ఉన్నారు.
Guess I gotta book it to the firestorm rages.